హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ కార్తీక మాసం మొదటి సోమవారం రోజున పూజను ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలేంటి, సులువుగా పూజను ఎలా చేసుకోవాలి, నైవేద్యాలేంటి అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోను కంప్లీట్గా ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు అందరికీ షేర్ చేస్తాను.
కార్తీక మాసం సోమవారం రోజున
అందులో మొదటి సోమవారం రోజున తప్పకుండా బ్రహ్మముహూర్త సమయంలోనే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలంటు స్నానాన్ని ఆచరించి పూజ మందిరంలో పూజ చేసుకోవాలి అంటే పూజ మందిరాన్ని చక్కగా శుభ్రం చేసుకునేసి పూజ మందిరంలోనే మీరు పూజను అయితే చేసుకోవచ్చు. పూజ మందిరంలో ప్లేస్ లేదు అనుకుంటే ఈశాన్య మూలన పీఠం ఏర్పాటు చేసుకొని ఈశాన్య మూలన చక్కగా పసుపు పూసి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకొని పీఠంని కూడా చక్కగా పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకొనేసి పీఠం మీదుగా ఒక వస్త్రమును పరిచి చక్కగా మీరు శివపార్వతుల చిత్రపటం కనుక ఉంటే శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని పూజను అయితే చేసుకోవచ్చు. చిత్రపటాన్ని పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుని పూజను ఆచరించాలి కాబట్టి వినాయకుని విగ్రహాన్ని, అలానే మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం కనుక ఉంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి పసుపు కుంకుమలను నిండుగా ఏర్పాటు చేసుకోండి. పూజకు కావాల్సిన దీపపు కుందులను కూడా సిద్ధం చేసుకోండి. తులసి కోట దగ్గర, గడప దగ్గర మనం దీపాలు అనేది వెలిగిస్తాం కదా, ఆ దీపాలను కూడా పూజ మందిరంలోనే ఏర్పాటు చేసుకొని పూజ మొత్తం పూర్తయిపోయాక చక్కగా మీరు తులసి కోట దగ్గర, గడప దగ్గర అయితే దీపాలను వెలిగించుకోవచ్చు. అలానే కార్తీక మాసంలో తులసి కోటను అలానే ద్వారాన్ని కూడా చక్కగా పూజించుకోండి. శివలింగం కనుక ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి. శివలింగం లేకపోతే అభిషేకం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. ముందుగా అయితే ఒక ప్లేట్ పెట్టుకొనేసి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని పీఠం ఏర్పాటు చేసుకొని శివలింగం ఉంటే శివలింగాన్ని ఏర్పాటు చేసుకోండి. దీపారాధనకు నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాలను వెలిగించుకోండి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజను ఆచరించాలి కాబట్టి గణనాథునికి షోడోపచారాల పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. షోడోపచార పూజ, పంచోపచార పూజ ఆచరించడం వీలు కుదరదు, రాదు అనుకుంటే ఓం గం గం గణపతియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పిస్తూ చక్కగా గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పము, వస్త్రము, నైవేద్యం, ధూపం, దీపం, కర్పూర నీరాంజనాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకోండి. అలానే లక్ష్మీ అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకండి.
అలానే వినాయక శ్లోకం ఉంటుంది కదా, శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అనే శ్లోకాన్ని కూడా పారాయణం చేసుకుంటూ స్వామివారికి అయితే ముందుగా పూజను అయితే చేసుకోండి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది.
చాలా
చాలా వరకు కార్తీక మాసం నెల రోజులు పూజను ఆచరించలేము అనుకున్న వాళ్ళు కార్తీక సోమవారాలలో అయినా కానీ తప్పనిసరిగా బ్రహ్మముహూర్త సమయంలోనే లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి పూజను అయితే ఆచరించండి.
ఉపవాసం వీటన్నిటికీ కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది.
కార్తీక మాసం దీపానికి మీకు అందరికీ తెలియనిదైతే లేదు. చాలా వరకు దీపానికి ఉన్న ప్రాముఖ్యత మొత్తం తెలిసేది ఈ కార్తీక మాసంలోనే. అలానే కార్తీక మాసంలో మనకు ఎన్నో పర్వదినాలు అయితే ఉంటాయి. ఆ పర్వదినాలను అలానే కార్తీక మాసంలో మనకు చలి అనేది అప్పుడే పుంజుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనము తలంటు స్నానాన్ని ఆచరించో లేకపోతే స్నానం కార్యక్రమాలు పూర్తి చేసుకొని చక్కగా పూజను చేసుకోవటం వల్ల స్వామివారి అనుగ్రహం అనేది త్వరగా లభిస్తుంది. చాలామందికి శివునికి పూజ చేసుకోవటం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. సో కార్తీక మాసంలో శివారాధన చేయటం వల్ల ఎన్నో దీపానికి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలను పుష్పాలను ఏర్పాటు చేసుకుంటూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపానికి నమస్కారం చేసుకోండి.
దీపాన్ని వెలిగించుకున్నాం కదా,
ప్రతిరోజు కూడా శివునికి అభిషేకం చేసుకోవటానికి మంచినీటితో అయినా కానీ అభిషేకం చేసుకోండి. కార్తీక మాసం సోమవారం రోజున వీలైనంత వరకు పాలు, పెరుగు, పంచదార వీటన్నిటిని ముందుగానే మీరు సిద్ధం చేసుకున్నట్లయితే వేకువజామునే బ్రహ్మముహూర్త సమయంలోనే లేచి చక్కగా స్వామివారికి మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కుదరలేదు అనుకోండి, చక్కగా మీ ఇంట్లో మంచినీళ్ళు ఉంటాయి కదా, మంచినీటితో అయినా కానీ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. నిత్యం నెల రోజులు పూజను ఎలా చేయాలి కార్తీక మాసంలో అనే విషయాన్ని మీ అందరితోటి ఒక వీడియో అనేది షేర్ చేశాను. ఆ వీడియో విధిగా ఇదే ప్రాసెస్ అనేది పాటించాలి.
స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత
చక్కగా సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇచ్చి శుద్ధోదకంతో మళ్ళీ స్నానాన్ని ఆచరించి శుభ్రంగా శివలింగాన్ని తుడిచి గంధం బొట్లను ఏర్పాటు చేసుకొనేసి మరలా పీఠం మీద ఏర్పాటు చేసుకోండి.
ఇలా పీఠం మీద
ఏర్పాటు చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో బిల్వపత్రాలు కనుక అందుబాటులో ఉంటే నిత్యం ఒక బిల్వపత్ర ఆకును స్వామివారికి సమర్పించి పూజను అయితే చేసుకోండి. బిల్వపత్రాలు మీకు అందుబాటులో లేకపోతే వెండి వాటిల్లో, రాగి వాటిల్లో, ఇత్తడి వాటిల్లో బిల్వపత్రాలు ఉంటాయి, వాటిని కూడా తెచ్చుకొని పూజ చేసుకోండి. ఒకవేళ బిల్వపత్రాలు కనుక అందుబాటులో లేకపోతే చక్కగా స్వామివారికి అక్షంతలను కానీ పుష్పాన్ని కానీ ఏర్పాటు చేసుకొని స్వామివారిని పూజలో ఏర్పాటు చేసుకోండి.
ఇవాళ పూజకు నాకు కదంబ పుష్పాలైతే
అయితే అందుబాటులో ఉన్నాయి. సో నేను కదంబ పుష్పాలతోటి, బిల్వపత్రాలతోటి, శంకుచక్ర పుష్పాలతోటి, అలానే కొన్ని రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. ఆ ఫ్లవర్స్తో పాటు ఈరోజు నేను స్వామివారికి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా శివ అష్టోత్తర శతనామావళిని, శివ అష్టోత్తరము, శివునికి సంబంధించిన స్తోత్రాలు వీటిని పారాయణం చేసుకోవటం చాలా మంచిది. కార్తీక సోమవారం తప్పనిసరిగా శివునికి అభిషేకం చేసుకొని శివ అష్టోత్తర శతనామావళిని పారాయణం చేసుకోండి, చాలా మంచిది. అలానే కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజున ఏదో ఒక ప్రత్యేక దీపారాధన అయితే చేసుకోండి. వీలైతే ఉసిరి దీపారాధన కానీ, పిండి దీపారాధన కానీ, రుద్రాక్ష దీపారాధన కానీ, నారికేల దీపారాధన కానీ చేసుకోండి. అలానే స్వామివారికి పెట్టే నైవేద్యం విషయానికి వస్తే ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే మనము ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకొని పూజ చేసుకునేలోకి చాలా టైర్డ్ అయిపోతాం కదా. మీకు వీలైతే పండ్లను తెచ్చుకొనేసి స్వామివారికి పండ్లను ఏర్పాటు చేసుకోండి. లేకపోతే గోరువెచ్చని పాలలో బెల్లంని కలిపి చక్కగా స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని ఆ నైవేద్యం పెట్టిన పండ్లను, పాలను మనం స్వీకరిస్తే చాలా మంచిది. అలానే కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజున వీలైతే ఉపవాసం ఉండండి. ఆ ఉపవాసం కూడా కొందరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచినీటిని తాగి ఉపవాసం చేస్తారు. కొందరైతే అన్నాన్ని భుజించకుండా టిఫిన్స్ చేస్తూ ఉపవాసం అనేది ఉంటారు. ఇంకొందరైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో పూజను ఆచరించి ఆ సమయంలో అన్నాన్ని అయితే భుజిస్తారు. అలా అయినా ఉపవాసం చేసుకోండి. మీకు ఎలా వీలు కుదిరితే అలా ఉపవాసం అనేది చేసుకోండి. ఒకవేళ ఇలా మాకు ఉపవాసం అనేది చేయటం కుదరదు, ఆరోగ్యం రీత్యా మేము ఉపవాసం చేయలేము అనుకున్న వాళ్ళు మీరు నార్మల్గా భోజనాన్ని స్వీకరిస్తూ కూడా స్వామివారి ఆరాధన చేసుకుంటూ చక్కగా పూజను అయితే చేసుకోండి.
కార్తీకమాసం మొదటి సోమవారం రోజు
రోజున ఉసిరి దీపారాధన అనేది చేసుకోండి. ఉసిరి దీపారాధన చేయటం కోసం ఉసిరికాయను కట్ చేయకుండా ఉసిరి ఎటు సైడ్ అయితే మనకు నిలబడుతుందో అటు సైడ్ను చూసుకునేసి పై సైడ్కున మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించుకోవటం కోసం ఉసిరికాయలను శుభ్రంగా కడిగి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొనేసి ఉసిరి దీపారాధన చేసుకోవటం కోసం స్టాండ్స్ అనేది అందుబాటులో ఉంటాయి. వీలైతే ఆ స్టాండ్స్ తెచ్చుకోండి. లేకపోతే నార్మల్గా మీరు ఉసిరిని ఇలా పెట్టినా కానీ ఉసిరి చక్కగా నిలబడుతుంది. ఆ ఉసిరికి పైన బొడ్డు వత్తి అన్నది ఉంటుంది కదా, ఆ వత్తిని నూనెలో నాన్పి ఆ వత్తిని కనుక వేసినట్లయితే చక్కగా ఉసిరికాయ అనేది దీపాన్ని వెలిగించుకోవటం కోసం వీలవుతుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపారాధన చేసుకోవటం వల్ల ఇంట్లో ఉండే కలహాలు దూరం అవుతాయి. అలానే ఇంట్లో ఉండే అడ్డు ఆటంకులు అన్నీ తొలగిపోతాయి.
ఉసిరి దీపారాధనకు కార్తీక మాసంలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో వీలైనన్ని రోజులు మీకు ఉసిరికాయలు అందుబాటులో ఉంటే చక్కగా ఉసిరిని దీపారాధనకు అయితే ఏర్పాటు చేసుకోండి. దీపానికి చక్కగా అక్షంతలను, పుష్పాన్ని ఏర్పాటు చేసుకొని దీపారాధనకు కూడా నమస్కారం చేసుకోండి. నైవేద్యం కింద కొబ్బరికాయను అలానే పండ్లను ఏర్పాటు చేసుకోండి. ప్రతి సోమవారం కూడా కొబ్బరికాయను కొట్టి స్వామివారి పూజను అయితే చేసుకోవాలి. చూశారు కదా కార్తీక మాసం మొదటి సోమవారం రోజున పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.